నాది నా పేరు చిలకమ్మ మాది బుక్కరాయ సముద్రం జిల్లా అనంతపురం అందరికీ నమస్కారం అన్న నేను మీడియా ముందరికి వచ్చినాను ఏదో అందరి సౌకర్యం వల్ల వచ్చినాను ఎవరు బలవంతం లేదు ఎవరు పిలిచలేదు ఏం లేదు నేను అందరినీ వే వేడుక మీద కోరుకుందామని నా కష్ట సుఖాలు చెప్పుకుందామని వచ్చినాను నేనైతే ఏ విధానం గురించి ఏ బలవంతంగా రాలేదు నేనైతే సొసైటీ అటెంప్ట్ చేసుకున్నా పలాన్ బుక్కరాయ సముద్రంలో ఒక మహిళ వెలుగాఫీసులో అండ్రైటర్గా పనిచేస్తుంది పేరు శోభారాణి ఆట శోభ తన భర్త పేరు భగవంతుడు నాకైతే చాలా మోసం చేసిందన్న ఏదో ప్రాధాయపడి నేను సమాజంలోకి వచ్చినాను నాకైతే ప్రతి ఒక్కరూ పేరు పేరున తలుచుకుంటాను నాకైతే న్యాయం చేయాలని నేను కోరుకొని సూసైడ్ వరకు చేసుకొని పెద్ద హాస్పిటల్లో నా పిల్లలకి నాకు అన్యాయం చేసుకొని నేను సూసైడ్ చేసుకొని తర్వాత ఇక్కడ వెంటనే ఇక్కడి నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చినాను నాకు ఇద్దరు కూతుళ్ళు నాకు భర్త లేడు ఐదేళ్ళకి పాప ఐదేళ్ళ పాప అప్పుడు భర్త వదిలేసినాడు పాప ప్రెగ్నెంట్ ఎనిమిది నెలల ప్రెగ్నెంట్ కోడలు చిన్న నాన్నెల బాబు ఉన్నాడు వాళ్ళందరికీ అన్యాయం చేసి నాకు పలాన్ వ్యక్తి డబ్బులు మోసం చేసిందని నేను చెప్పి నా వాళ్ళకి తెలియచేయకోకుండా నేను ఫోన్ చేసి మా వాళ్ళకి నేను తాగి ఇంట్లో అన్న నాకైతే ఏమీ తెలీదు అటు నుంచి మా వాళ్ళు వచ్చి హాస్పిటల్కి వేసుకుపోయినారు వీడియో అయితే ఇది ఫేక్ అని అందరికీ పుట్టించింది అమ్మ నేనైతే రియల్గా నాకు బ్రతకాలనే లేదు నేనైతే ఎవరి మీద కోపంతో లేదు తను నన్ను మోసం చేసింది మోసం చేసిన దానివల్ల నేను వెంటనే ఇమీడియట్గా మందు తాగి ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడినా ఇది ఆమె పేకు అంటుంది సమాజంలో పేకు అంటే ఎక్కడన్నా కానీ ఈ ప్రయత్నానికి నేను పాల్పడి చాలా ప్రాణాల మీదకి తెచ్చుకొని నా పిల్లలకి నేను అన్యాయం చేయాలని దేవుణ్ణి తలుసుకొని పోయినాను నాకైతే ఎవ్వరు లేరు కానీ తను వచ్చి ఈరోజు నేను హాస్పిటల్లో నుంచి హాస్పిటల్లో ఉన్న పరాశ మించుకోకుండా అందరి దగ్గరికి సమక్షంలో మీడియా ముందుకు వచ్చి నా గురించి లక్ష రూపాయలకి యాభై లక్షలు తీసుకున్నానని చెప్పి మోసం చేసింది కానీ నన్ను డిమాండ్ చేస్తుంది అని చెప్పింది నేను డిమాండ్ చేసేదాన్ని అయితే ఆత్మహత్య కిందకు ప్రయత్నం చేస్తాను నేను ఎవ్వరి సౌకర్యంతో ఇచ్చేసుకోవాలి బుక్కరాయి సమద్రం స్టేషన్లోకి లేక నన్ను రమ్మనింది వాస్తవమి సార్ గారు ఫోన్ చేసినారు నాకైతే నేను ఏ వడ్డీ అతిక వడ్డీ తీసుకోలేదయ్యా ఏ ఎనిమిదో నెల నుంచి తను వడ్డీ వ్యాపారం చేసింది నేను సంఘాలలో ఉంది కానీ నాకైతే ఏ సమస్య లేకోకుండా సంఘాలలో బుక్గా అన్వి అన్వేటర్గా పని చేస్తూ నన్ను అతికి వడ్డీ లాసి చూపించింది ఆమె వడ్డీ కట్టింది లేదు లెక్కేస్తుంది రాసుకుంటుంది ఫోటో తీసుకుంటుంది వీడియో తీసుకుంటుంది ఏ సంతకం అయితే నేను చేయలేదు తనకు నాకు తెలియదు కానీ ఆమె జల్సాలకి దానికి ఇది చేసుకొని ఇట్లా సఫారీల్లో తిరుగుతాంది పోలీస్ స్టేషన్లో సార్ గారు పిలిస్తే సార్ మేమైతే సఫారీలలో తిరగలేము సార్ తను మా మా డబ్బులు తీసుకొని తన కార్లలో తిరిగి ఎంజాయ్ చేసుకుంటా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసింది అయ్యా నేనైతే రాను నాకు ఏదిక్కు లేదు నాకు చావే పరిష్కారం అని చెప్పి నేను అయ్యగారికి చెప్పి తర్వాత అతను ఫోన్ వస్తా అంటే భయపడి నేను సూసేటం చేసుకున్నా నాకైతే ఏ దావా లేదు నాకు ప్రభుత్వం దారి నుంచి ఐదు చేయాలని నేను ఇచ్చేసుకుంటున్నాను రమ్నా అన్నయ్యకి నాకు ఎటువంటి సంబంధం లేదు నేను అన్నయ్యతో సంవత్సరం నుంచి నేను మాట్లాడి నా పిల్లలు మ్యారేజ్ చేసిన నా అన్న మ్యారేజ్ పిలిచలేదని నాన్న అయితే నాకు సంబంధం లేదు నాకి నాన్నకి మాటలు లేవు నాలుగేళ్ల కిందట ఏరే సంఘంలో మహిళా సంఘాలలో ఇరవై లక్షలు ఆడ మహిళలకు మోసం చేసింటే పెద్ద మంచుల సమక్షంలో జరిగింటే పంచాదా వేరే వాళ్ళ దగ్గరకు మూడు రూపాయలు ఒడ్డుకు పెట్టింటే అన్న రెండు రూపాయల ఒడ్డుకి నేను ఇస్తానమ్మా నా చెల్లెళ్ళు అయితే ఏమి నువ్వైతే ఏమని దావ చూపించి రెండు రూపాయలొడ్డికి న్యాయంగా పెట్టించి వాళ్ళ పిల్లలు ఇయర్స్లో చదువుతున్నారు అక్కడి నుంచి వాళ్ళని పిలిపించి మా చెల్లెళ్ళయితే ఏమి నువ్వైతే ఏమమ్మా అని ఆమెకు న్యాయం చేసినారు మేమైతే నాలుగేళ్ళ కిందట జరిగిండేది ఈరోజు నాకు అన్న రికమెండేషన్ చేసినాడని అన్న నేను హాస్పిటల్లో ఐదు రోజులు పడినా కానీ అన్న నాకు ఫోన్లు చేయలేదు రానలేదు వేరే వాళ్ళతో ఏడు చేడ్చి నాన్న ఫోన్ చేసి అక్క వాళ్ళతో ఏడు చేడిచి చెప్తున్నాడు పాప అనాథ పడింది పాప ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉందమ్మా ఒక్కపాటు ఫోన్ చేయమనమ్మా నేను కలిసి ఇస్తాను ఎందుకమ్మా అంత హత్యా ప్రయత్నం చేసింది తను పిల్లలు ఏమి కావాలా తను ఏమి కావాల అని నేను ఎంతోమందికి దాన ధర్మాలు చేస్తుంటాను నా చెల్లెలు అన్యాయం అయిపోయిందని మా అన్న మా అక్కలతో ప్రాధేయపడి ఫోన్లు కానీ చేసినాను నాకు నేనైతే ఫోన్లు తీసుకునే అందుబాటులో లేను ఆ వీడియో వరకు నేను ఉన్న పెద్ద హాస్పిటల్లో ఏం జరిగింది నాకు తెలియదు సిసీ కెమెరాలు ఫోటేజ్ ఉన్నాయి నేను గత శనివారం శుక్రవారం రోజు డబ్బులు తీసుకొని వస్తాను అమ్మని ఫోన్ చేసి ఫోన్ చేసిన వెంటనే నేను సంబరంగా శనివారం పూజ చేసి ఏమి తిరుగుకుండా ఉక్కుబొద్దులతో ఉన్న శనివారం సాయంకాలము ఇటికెలపల్లి స్టేషన్కి రాండమ్మా ఫోన్ పోలీసులు ఫోన్ చేస్తే సార్ మేము ఎందుకు రావాలా సార్ ఇటికెలపల్లికి మాకు బండ్లు లేవు ఆటలు లేవు మేమెందుకు రావాలా సార్ మేము ఎవరితో గొడవలు లేదు సార్ మీద నాలి చేసుకునే వాళ్ళమని సార్ వాళ్ళకి ఆడ కానిస్టేబుల్తో చేపించింటే నేను చెప్పిన చెప్పిన తర్వాత బుక్కురాయ సముద్రం లేకేజ్ ఆన్వర్ చేసినారు मुक रेसि आनवर जेसिते न सार कारे పడి అయ్యా నువ్వు తనకి తన గోళ్ళు బిజినెస్ అన్నీ చేసుకుంటుంది ఊర్లో ఎంక్వైరీ చేసుకోండి నేను మోసం చేసింది నన్ను చావు అంచెల వరకు పోనయ్యా నా పిల్లలు దేవుడిని తెలుసుకొని అన్నదాని క్రమ అని చేసినారయ్యా పెద్ద హాస్పిటల్ దగ్గర నేనైతే ఏ ఊరికి ఏం అన్యాయం చేయలేదు అధికంగా వడ్డీ తీసుకోవాలి ఆశ పెట్టింది నా పిల్లలు నా తరపు నుండే వాళ్ళు పాలద్దరిపై నిండి మనుషులు బాలిందులు అందరూ ఇచ్చినారు మమ్మల్ని మోసం చేసి నేను చూసే వరకు చేసుకొని నన్ను ఈ విధంగా చిత్రహింసలు చేసి సడన్గా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చేది నాకు అసలు భయమైంది నాకు అన్న కొండంతరి అన్నకి అన్న కాళ్ళ మీద ప్రధాయపడితే నన్ను ఏదైనా చేస్తాడు కానీ ఏమే కానీ నేను అన్న నా పరిస్థితి ఇది అని నేను ఏ రోజు పోలేదు నా అన్న అక్రమంగా ఇరికిచ్చింది నాలుగేండ్ల కింద జరిగినేది ఈరోజు నన్ను ఇరికిచ్చింది మీరు ఇంక్వరీ చేసుకోండి సార్ ప్రతి ఒక్కరికి పేరు పేరు నన్ను నా పాదమి చేసి నా ప్రాధాయపడుతున్నానయ్యా నేను ఏమన్నా చేసినా మేము చేపించుకుంటామయ్యా నేను ప్రభుత్వ ఆసుపత్రిలో నుంచి వచ్చి నాది కానీ ఫేక్ అనింది సూసైడ్ చేసుకునింది ఫేక్ అనింది ఆల్రెడీ నేనైతే ఏ ఇంతకు ముందు ఆత్మహత్య చేసుకున్నాం నాకు ఏ మాత్రం సొరుకులేదయ్యా నేను నాకు ఏదైనా కానీ న్యాయం చేయాలి మేము గాంధీనగర్లో ఉన్నాము నా పేరు ముసలమ్మ మామూలుగా కమిషన్లు కమిషన్లు కానీ సంఘాలు కట్టుకొచ్చి ఐదో తారీఖు పదో తారీఖు పంతొమ్మిదో తారీఖు ఇవో నడుపుతుంది రాముల గుళ్ళు రెండు లక్షలు కానీ మూడు లక్షలు కానీ మీకు కమిషను కమిషన్ ఇస్తా కమిషన్ ఇస్తానని ఎగ్రిడలు కట్టాలని చెప్పేసి ఒకసారి ఐదు లక్షలు ఒకసారి రెండు లక్షలు ఇప్పించుకుంది ఆ తర్వాత అమ్మ ఫోన్ ఎత్తదు ఏమిత్తో పిసి టోన్ పెట్టేసింది మా అన్న పోయి చెప్పినా మాకు ఎటువంటి సంబంధం లేదు మీ వడ్డీ వ్యాపారాలు మీ పంచాయతీలో నాకు సంబంధం లేదు నాకు వరకు రావద్దండి మీరు మీరు ఎట్లా ఇచ్చుకున్నారో అట్లే వసూలు చేసుకున్నాను మా అన్న అంటాడు మా చెల్లెలు చూస్తే నువ్వేం చూసి ఇచ్చినావు నాలుగు బేల్దారు పని పోయేదాన్ని ఎందుకు ఇచ్చినావు ఎక్కడిచ్చినావు అని మా చెల్లెలు నన్ను అరిసింది అది తర్వాత ఏమక్క ఎట్లా పరిస్థితి అంటే ఇద్దో ఇస్తా ఇద్దా ఇస్తానని లాస్ట్కి ఇది ఈ పరిస్థితికి తీసుకొచ్చింది బుక్రా సముద్రము నా పేరు గుండమ్మ బుక్రా సముద్రంలో పెద్దగా సిద్ధాయి కోళ్ళి శోభారాణి మొగని పేరు బ భగవంతుడు నన్ను మోసం చేసి ఆడలోని ఇస్తారు ఇల్లు ఇస్తారు సంఘాల్లో తే అంటే నాకు అట్లాంటివన్నీ తెలియదక్క అని అంటే సరేలే నీది జగనన్న పట్టాలు ఉన్నాయి కదా ఆ పట్టాలు ఇస్తారు అంటే మా మొగుడు తెలితే తిడుతుంది తాగిపోతాడ తిడతాడు అంటే సరేలే నీ మొగుని పోటు ఒకటి తీసుకొని రా నీ మౌన్ ఫోటో ఒకటి తీసుకోండి రా నేను చూసుకుంటాను ఎడప్రైవేట్ బ్యాంక్లో మూడు లక్షలు లోన్ తెచ్చి తనే తీసుకొని నెల నెల కడతానని ఇప్పుడు మూడు నెలలు ఆయా కట్టక వాళ్ళని నా ఇంటి ముందుకు వచ్చినారు అంతవరకు నాకు తెలియదు ఆయన కడతాంది అని ఏమనింది నీకు నెలకు మూడు వేలు ఇస్తాననింది మూడు లక్షలకి ఇస్తానని అంటే సరేలే అని మా వాళ్ళ కోరిక తెలియకోకుండా ఇచ్చిన మా అన్నకి మాకి ఎటువంటి సంబంధమూ లేదు మా అన్నను చూసి నువ్వేం డబ్బులు ఇలా సంఘాల్లో రెండు లక్షలు ఎత్తుకొని తనే లోన్ పెట్టించి తనే ఎత్తుకొని తీసుకొని అది కడతా అని అది ఉరివే కట్టలే నేను ప్రెజర్ చేసి ఉంటే ఇటుకలిపల్ రమ్మనింది ఎందుకు సార్ ఇటుకలపల్లి స్టేషన్కి అంటే ఇట్లా శోభారాణి అనే ఆయన మీద మీరు దౌర్జన్యం చేసినారంటే మేమే దౌర్జన్యం చేయలే ఎక్కితే కారు దిగితే కారు ఈడ ఆట ఎక్కి ఆఫీస్ కాడెడితే వెయ్యి రూపాయలు ఇస్తుంది ఆట పిల్లలకి మేము చూస్తే కూలీనాలు చేసుకొని బుక్రాజ సముద్రం నీ తెల్లారిసం కాడ మూడు గంటలకు పోలా చేపలకి పోయి ఆటల్లో ఆడి వెతకలాడుకొని సంతకాడు మూడు గంటల ఇంటి చేపలు అమ్ముకొని మేము ఇంటికి వస్తే మళ్ళీ ఊరిలో ఈసారి ఇచ్చుకోమను ఎక్కితే కారు పోలీస్ స్టేషన్లో దిగుతుంది ఆ బంగారంతా బ్యాగ్లే కేసుకుంటుంది సిఐ దగ్గర పోయి నిలబడుతుంది ఊరిలో ఈ సారిచ్చుకుందిరాని మాకు ముక్కు లేక ములుకు లేదేం లేదు కూలిపోతే జరగాలి లేకుంటేలే మా చిన్న కూతురుని మాయా మంత్రాలు చేసి చిన్న కూతురుతో ఇప్పించుకొని బంగారు ఏది అంటే మామ తీసపోయిందని ఆపాప మా అల్లుడు వచ్చి నాతో పెట్టుకొని మాత రగడ పెట్టుకొని నా ఇల్లుకి నాకు మాట్లేవు ఒక్క ఏం చేసుకుంటావో ఏం చేసుకుంటావో నువ్వు లాస్ట్కి ఏమన్నా చేసుకో మా ఆడపిల్ల సొమ్ము తీసుకొని నువ్వు మళ్ళీ నడకని ఎట్లా పోతావు నీ బిడ్డ నీ ఇంటికి తోలకపోంటాను నన్ను నాల్లుడు వచ్చి నేను ఏం పరిస్థితి నాకు చెప్పండి ఓ ఇది తీసుకోండి అది మడసానకు సంఘాలన్నా కట్టల్లా లేకుంటే ఇన్ ఇన్నాళ్ళకి ఇస్తానన్నాను చెప్పలే ఆయన దాంట్లోకి రాని దీంట్లోకి రానని పోలీసులతో ఫోన్ చేపించి ఆయనమెను ఇంటి పది మంది పిల్లలు వస్తారు వాళ్ళందరినీ వాళ్ళ ఇంటికాటు బయపడి నీళ్ళ ఇంటి కాటు బయరాపండి అంటే నేను లేనప్పుడు వచ్చేది వాళ్ళు ఇమ్మెక్కడ పోయింది ఇమ్ ఎక్కడ పోయింది అనేది ఇంటి పక్కల వాళ్ళు ప్యూర్ అంటే వాళ్ళ మగం చూల్ల వాళ్ళు ముక్కు చూల్లె వాళ్ళ మగం చూల్ల నేను అంటే గేర్ల వాళ్ళు ఎవరో వచ్చిర్ర నీ కోసం మొగళ్ళంటే మామ కూడా తాగొచ్చి ఓరే ఇంటి ఇంటికాటి మొగోళ్ళు వాళ్ళకి నీకేం సంబంధము అని ఇంటి పట్టాలు లేపంటే ఇంటి పట్టాలు ఉంటాయి కదా నేను ఇచ్చేది ఇప్పుడు పోయి ఏడో ప్రైవేట్ బ్యాంకులో పెట్టింది ప్రైవేట్ బ్యాంక్లో పెట్టా కంత కంతు నేనే కడతానని చెప్పింది మీ వాళ్ళ కోరుకు చెప్పద్దు నీకు మూడు లక్షలకు కానీ మూడు వేలు ఇస్తాను నెలకనింది మేము కూ పది రూపాయలు కూల్ చేసుకున్నాళ్ళు మేము మూడు వేలు అంటే నెల కాసే కదా నాకు ఏదో ఒక కంతకు వస్తాయి హాస్పిటల్కి వస్తాయని నేను ఆశపడి ఇప్పించుంటే కంతే కట్టలేదంట వాళ్ళు ఇంటికాడికి వచ్చి అని అమ్మ కూడా పట్టాలు తెస్తావా నువ్వు ఇంట్లోకి రాద్దు ఇదేం గవర్నమెంట్ రూమా నువ్వు వాళ్ళకి ఇచ్చాకంటే ప్రైవేట్గా ఇచ్చినారు ఇచ్చినారు ఆయమ్మ చూస్తే అప్పులు చేసేది వాళ్ళతో ఇళ్ళతో వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పేది అప్పులు తీసుకునేది జల్సా చేసేది ఆయమ్మ పిల్లలు ఫారంలే చదువుతున్నారు నా పిల్లలు బేట్ బార్ మీద ఉన్నారు ఇప్పుడు నా మొగుడు ఇంటి పట్టాలు తెస్తావా నీ బంగారు తెస్తావా ఇలాంటి నేను రేసుకోలే నిన్ను నువ్వు ముందు తాగి సత్తావా అంటున్నారు ఈ సెరీక్స్ తీసుకోకుంటే అందరూ చొప్పి చేస్తారేమో నేను చొప్పను రగ్గు ఇంటిని డబ్బా తెచ్చుకొని రగ్గు కప్పుకొని అంతా పెట్టి రాపిచ్చి నాకు చదువు రాదు వరితోన్న రాపిస్తాను చదువు రాదు వరితో రాపిచ్చి నేను రగ్గు కప్పుకొని మండుకుంటా ఇంటిని దాగి ఆమె మీద చర్చ తీసుకోకుంటే నా సావే నా పిల్లలకి రక్షణ అని పెడతా నాకేం లేదు ఆ పట్టా కానీ గవర్నమెంట్ది కాదమ్మా అది ఇంటి పట్టాను అది జగనన్న ఇచ్చిండేది నాకు ఇప్పుడు కానీ ఇల్లు లేదు జగనన్న ఇచ్చిండేది వాళ్ళ నీళ్ళని కడుపు కాలు నాకు జగనన్న అన్ని ఇచ్చినాడా పట్టాను అంటే లేదు లే లోన్ ఇస్తారు లోన్ ఇస్తారని మాయా మంత్రాలు చేసి నువ్వు సంఘాల్లో లోన్ పెట్టుకుంటే ఇరవై ఏళ్ళి నేను సంఘంలో మా మా సంఘాల్లో అట్లా లోన్ గీని గీరంటే పెట్టించి రెండు లక్షలు లోన్ వచ్చింటే బ్యాంకు లోను రెండు లక్షలు తనే తీసుకుంది ఆ రెండు లక్షలు కొట్టి ఎంత ఇస్తాననింది నెలకి నాలుగు వేలు ఇస్తాననింది అప్పుడు రెండు రూపాయలడ్డుతో కానీ కట్టి కానీ మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఇచ్చింది